భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల. నేను విజయనగరం నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి రాయ్గఢ్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మా దేవ, ప్రార్థన ఆలకించేవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. యూట్యూబ్ ద్వారా ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉన్నటువంటి రాయగఢ్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇక్కడ తొమ్మిది మండలాల కొరకు, పద్నాలుగు వందల ఎనభై ఒకటి గ్రామాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ కృప తోడుగా ఉంచండి నాయన. ఈ గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోవాలని, ఇక్కడ సువార్త ప్రకటించబడాలి. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడని వారు తెలుసుకోవాలి. మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. కృప చూపించండి, కనికరించండి తండ్రి. లోకల్ లీడర్స్ని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. నాయన, వారికి సరైనటువంటి పాలన చేసే జ్ఞానం అనుగ్రహించాలని కృప చూపించమని వేడుకుంటున్నాను. ఇక్కడ ఉన్న అధికారులను కూడా మీరే జ్ఞాపకం చేసుకునండి ఆయన. వారికి తగినటువంటి వివేకము, జ్ఞానము అనుగ్రహించండి ప్రభా. అంతేకాకుండా ఈ యొక్క యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. స్టార్ట్ చేసినటువంటి ప్రభా డేవిడ్ శ్రీనివాస్ గారిని బట్టి కూడా వందనాలు. కుటుంబాన్ని మీరు దీవించాలని, కృప చూపించాలని వేడుకుంటున్నాను ప్రభా. ఆయన మా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి రాష్ట్రంలో ఉన్న మండలాలను, ప్రజలను మీరే దృష్టించి కృప చూపించి కనికరించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.